నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను మాకైతే బయట వర్షం ఫుల్గా పడుతుందండి. వర్షం పడితే ఎవరైనా బజ్జీలు వేసుకుని తినాలనుకుంటారు, కానీ నేనైతే నానబెట్టిన పల్లీలతోటి స్నాక్స్ చేస్తున్నాను. ఈ స్నాక్స్ అంటే మామూలుగా పల్లీలు మనకి ఎంత బలమో తెలుసు కదా. అసలు నానబెట్టిన వేరుశెనగ గింజలతోటి ఈరోజు నేను రెసిపీ చేస్తున్నాను, స్నాక్స్ అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కోసమని ఇలా ఉడకబెట్టి బాగా తాళింపు వేసుకొని తింటే నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. అసలు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇక్కడ లాస్ట్ వరకు చూసి మీరు కూడా రెడీ చేసుకోండి. చాలా సింపుల్ అయిన ప్రాసెస్ అనమాట. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక 6 గంటల వరకు ఒక కప్పు నిండుగా వేరుశెనగ గింజలు నానబెట్టానండి. నానబెట్టి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టాను. ఎంత నానితే అంత టేస్ట్గా ఉంటాయన్నమాట పల్లీలు. చూసారు కదా, ఆ విధంగా కప్పు నిండుగా తీసుకుని నానబెట్టాను. మనకి ఫ్రై చేసుకునే దానికంటే కూడా ఇలా పచ్చి వాటితోనే మీరు యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బలం కూడా మనకి శక్తి వస్తుందన్నమాట ఇలాంటి తింటే. చూసారు కదా, ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఒక కుక్కర్ గిన్నె తీసుకుందాం. ఇప్పుడు తీసుకొని వాటర్ అన్నీ వంపేసి కుక్కర్లో వేసేద్దాము పల్లీలన్నిటిని కూడాను. కొన్ని ఏరియాలలో పల్లీలు అంటారు, బుడ్డలు అంటారు, మేమైతే వేరుశెనగ గింజలు అంటామండి వీటిని. మీకు అర్థం కాదని అనేసి నేను 2-3 భాషల్లో చెప్తున్నాను. ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుందాము. చూసారు కదా, 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఒకసారి అలా కదిపేసి టేస్ట్ కోసం అండి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఎక్కువ అస్సలు వేయొద్దు, అస్సలు సాల్ట్ పట్టదండి. ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోండి పసుపు, మంచిది. ఎక్కువ పట్టదు, మళ్ళీ పసుపు వాసన వస్తుంది కాబట్టి. ఒకసారి అంతా కలిపేద్దాము. ఈవినింగ్ స్నాక్స్కి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అసలు. మంచి టైం పాస్, టేస్ట్ కూడా సూపర్ అనమాట. ఒకసారి కలిపేసి విజిల్ పెట్టేద్దాము. ఒక 2 విజిల్ రానిచ్చి మనకి మూడో విజిల్కి ఆవిరి ఉంటుంది కదా, అది సరిపోతుందండి. పొయ్యి మీద పెట్టేసుకుందాము. 2 విజిల్ తర్వాత ఆపేసేయండి, ఆవిరికి మనకి ఉడికిపోతాయి అన్నమాట. చూద్దాము, విజిల్ పోయినాక చూపిస్తున్నాను మీకు. బాగా ఉడికిపోయాయండి. అంటే ఎక్కువ ఉడకకూడదు, అలాగని మరీ ఉడకకుండా ఉండకూడదు. నేను చెప్పాను కదా, 2 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. మనకు ఆవిరికి అనేది మనకి బాగా కుక్ అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఒక స్టైనర్లోకి తీసుకుందాం. జాలిగంట లాంటి దాంట్లోకి తీసుకుంటే వాటర్ అంతా పోయేలోపు మనము పొయ్యి మీద పాన్ పెట్టుకుందాము. పోపు కోసం అండి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ కొద్దిగా చిటపట్లాడాలి ఆవాలు. చూసారు కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక ఆనియన్ అండి, ఒక ఉల్లిగడ్డని అలా సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి 2 వేసుకోండి, స్పైసీగా ఉంటే. నేను స్పైసీ తక్కువ ఉన్నాయి కాబట్టి 3 వేసాను. ఒక 2 ఎండుమిర్చి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, ఈ 3 కూడా వేసాను. ఇవి ఫైన్గా కలర్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతాయి. చూసారు కదా, మరీ ఫైన్ అవ్వాల్సిన అవసరమే లేదు.
మనం తినేటప్పుడు కొద్దిగా పచ్చి పచ్చిగా అలా తగులుతుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యేదాకా వేయించుకుందాం, సరిపోతుంది. చూసారు కదా, బాగా సాఫ్ట్ అయిపోయాయి. ముందుగానే వడకట్టుకున్న వేరుశెనగ గింజలను వేసేద్దాము. వాటర్ లేకుండా అయిపోతాయండి. ఇలాంటి జాలిగంట లాంటి దాంట్లో వేసుకోండి ముందుగానే. ఇప్పుడు ఇవన్నిటిని 1 మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి పోపులు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట తాళింపులో. అప్పుడే మనకి టేస్ట్ భలే ఉంటాయి, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు మీరు ఇవి వేయించుకొని తినేదానికంటే కూడా మనకి ఇలా పచ్చి వాటితోనే పల్లీలతోటి మీరు యూజ్ చేసుకోండి. కర్రీ అయినా కూడా, ఇలా స్నాక్స్ ఐటమ్స్ అయినా ఏదైనా కూడా మనకి మంచి శక్తి ఉంటుందన్నమాట. మన బోన్స్లో మంచి హెల్తీగా ఉంటాము, బాగా బోన్స్లో శక్తి వస్తుంది ఇలాంటి పచ్చి వాటితో యూజ్ చేసుకుంటే. చూసారు కదా, అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని నిమ్మకాయతో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో 10 నిమిషాల్లో రెడీ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. డెఫినెట్గా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.